Hi hello welcome to my channel. ఈరోజు మన ఛానల్ వచ్చేసి ఇంకొక ఆన్లైన్ ఆర్డర్ వచ్చేసింది. అదేంటంటే పిల్లల కోసం అనమాట. నేను ముందు చూపించింది నా కోసం అయితే, ఇది పిల్లల కోసం నేను కొన్నాను. ఎందుకంటే మనకి హాఫ్ డేస్ వచ్చేసినాయి, పిల్లలకి సమ్మర్ వెకేషన్ కూడా స్టార్ట్ అయిపోతుంది. ఇంకా స్టార్ట్ అయిందంటే వాళ్ళు ఇంకా మధ్యాహ్నం అంతా ఎండలో తిరుగుతూ ఉంటారు అని చెప్పేసి అయితే నేను వాళ్ళని కొంచెం బిజీ ఉంచాలనేసి అయితే ఇప్పుడు కొన్నాను అనమాట. అది ఏంటంటే carrom board. అందుకనే పెద్ద అట్టతోటి బాగా ఇచ్చారండి. అది ప్యాకింగ్ కూడా చాలా బాగుంది. మా పాప అయితే కష్టాలు పడింది, ఎందుకంటే చాలా సెక్యూర్డ్గా ప్యాక్ చేశారు. చూసారు కదా, ప్లాస్టర్స్ అన్ని చోట్ల బాగా వేసి చేశారనమాట. ఇదైతే బాగుందండి. 32 by 32 అదే 32 ఇంచెస్ carrom board, అంటే లార్జ్ సైజ్ carrom board. మనకి మామూలుగా మీడియం సైజు బయట మార్కెట్లో 1500 మినిమం ఉంటుంది. లార్జ్ అడిగితే ఓ 18 అట్లా చెప్తున్నారు. అది వితౌట్ కాయిన్స్ ఒక చోటు ఉంటే విత్ కాయిన్స్ కొందరు ఇస్తున్నారు. నాకు ఇదైతే 820 రూపీస్ పడిందండి carrom board with coins and powder. 2 sets of coins వచ్చినాయి కూడాని, వన్ సెట్టే కాదు 2 సెట్స్ ఆఫ్ కాయిన్స్, అలాగే పౌడరు ప్యాకెట్ ఒకటి వచ్చింది. ఈ పెద్ద బోర్డు అయితే వచ్చేసింది అనమాట. మా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేసేస్తున్నారనమాట. వాళ్ళు ఓపెన్ చేయడానికి ఎగ్జైట్ అయిపోయారు. సరే ఓపెన్ చేయండి అన్నాను. మనకు వచ్చేసి అందులో వుడెన్ కాయిన్స్ ఇచ్చారు, ప్లాస్టిక్ కాయిన్స్ ఇచ్చారు, అలాగే పౌడర్ ప్యాకెట్ ఇచ్చారండి. డబ్బా అయితే కాదు, ప్యాకెట్ ఇచ్చారు. చూసారు కదా, చిన్న ప్యాకెట్ ఉంది కదా, అది ఇచ్చారనమాట. ఇంకా కాయిన్స్ క్వాలిటీ, బోర్డ్ క్వాలిటీ అయితే చాలా అయితే చాలా బాగుంది. చూసారు కదా, మీకు సైజ్ కూడా తెలుస్తుంది, పెద్దది 32 ఇంచెస్. ఇంకా కవరు ప్యాకింగ్ అన్నీ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఎక్కడ వాళ్ళు పడేయకుండా ఏటు బెండ్ లేకుండా అయితే ఉంది. మా పిల్లలు అయితే ఫుల్ ఆడేసుకుంటున్నారనమాట. ఎప్పటి నుంచో అడుగుతున్నారు, కానీ నేనే కొనలేదనమాట. ఎందుకు ఇంకా రాదు కదా అని. చిన్నది కొన్నా వేస్ట్ అవుతుంది కదా, తర్వాత ఆడరు. అదే పెద్దది కొంటే మనం కూడా కాసేపు ఆడచ్చు అని చెప్పేసి అయితే పెద్దది తీసుకున్న ఆఫర్ కోసం, ఆఫర్లో ఉంది. చిన్నది అయితే ఎప్పుడో వచ్చేది, చిన్నది కొనేలా అయితే మనకి పెద్ద చిన్నదాని అమౌంట్కే పెద్దది వచ్చింది అనేసి చెప్పి అయితే నేను ఇప్పుడు పెద్దది పెట్టేశాను. వుడెన్ కాయిన్స్ ఇచ్చారు అని చెప్పాను కదండి. ఇవి వచ్చేసి 2 blacks and 2 whites extra ఇచ్చారు, ఒక రెడ్ కాయిన్ ఎక్స్ట్రా ఇచ్చారనమాట. ఇంక ఇవి వచ్చేసి ప్లాస్టిక్ కాయిన్స్, ఒక రెడ్ ఎక్స్ట్రా ఉంది. రెండు అట్లకి రెండు స్ట్రైకర్లు సెపరేట్ సెపరేట్ ఇచ్చారనమాట. సో క్వాలిటీ అయితే చాలా బాగుంది, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉందనమాట. బోర్డు చాలా స్మూత్గా వెళ్తుంది. ఇంకా మా పిల్లలైతే కౌంట్ చేస్తున్నారనమాట. మా పాప నేను కాయిన్స్ చూపిస్తున్నానని తనైతే పౌడర్ కూడా చూపిస్తుంది. ఇవైతే ప్లాస్టిక్కి కరెక్ట్గా ఇచ్చారనమాట. ఒక రెడ్ ఒక్కటి ఎక్స్ట్రా ఇచ్చారు. మా పిల్లలు ఎక్కువ వుడెన్ పెట్టట్లేదు, ఇప్పుడైతే ప్లాస్టిక్ పెట్టుకుని ఆడుకుంటున్నారనమాట. మాకు రాదు కదా అంటున్నారు, కానీ అయితే చాలా అయితే చాలా బాగుంది. మీ పిల్లలకు కూడా ఇట్లా కొనాలనుకోండి, ఇప్పుడు ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి ఆఫర్ చూసుకుని కొనేసుకోండి. 820 రూపీస్ అంటే చాలా తక్కువ, అది విత్ 2 సెట్స్ ఆఫ్ కాయిన్స్ తోటి అంటే చాలా అంటే చాలా తక్కువ.
ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయడం మర్చిపోకండి. చూసారు కదా, మా పిల్లలు తోపుల్లో ఫస్ట్ ఉంటారు. పౌడర్ వేయకుండా అన్ని కాయిన్స్ పెట్టి ఆడేస్తున్నారు 2 సెట్స్ ఆఫ్ కాయిన్స్ తోటి. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మా వాడు చూడాలి, మామూలు ఉండదన్నమాట. వాడు ఎక్కువ లెఫ్ట్ హ్యాండరు కాబట్టి లెఫ్ట్ తోటి ఎక్కువ కొడతాడు అనమాట. సో ఫైనల్గా అయితే ఇది మా బోర్డు వచ్చేసింది. మేము చాలా హ్యాపీ హ్యాపీగా ఉన్నాము. ఇంకా బిజీ బిజీగా ఆడేసుకుందాం. ఆఫ్టర్నూన్ అంతా లంచ్ చేసిన దగ్గర నుంచి ఇంక ఇదే పనిలో ఉంటారు, మళ్ళీ ఈవినింగ్ సైక్లింగ్ టైం వరకు. సో సైక్లింగ్ టైం అయితే ఇంకా ఎండ కూడా ఉండదు కాబట్టి మనకి ఇబ్బంది ఉండదన్నమాట. మీకు కూడా నచ్చితే పర్చేస్ చేసుకోండి. Thank you so much for watching. Thank you.